మాట్లాడి పెడతాను రామయ్య.
మిమ్మల్ని లోపలికి రానిచ్చానని తెలిస్తే మా ఉద్యోగాలు ఊడిపోతాయి. అయ్యగారు వచ్చే టైం అయింది, ఎళ్ళమ్మా ఎల్లు ఇక్కడి నుంచి.
అమ్మగారితో ఒక నిమిషం మాట్లాడి పెడతాను.
వీలు లేదంటే మీకు కాదు.
రామయ్య, ఆమె లోపలికి పంపించు.
మీతో ఒక నిమిషం మాట్లాడాలని వచ్చాను.
రండి, పదండి, కూర్చోండి, చెప్పండి.
మీకంటే ముందు ఆయన నన్ను పెళ్లి చేసుకున్నారు. క్షమించండి, మీరెంతో ఆనందంగా పెళ్లి చేసుకుని వచ్చారు. మీ మనసు కష్టపెట్టడానికి రాలేదు. నాకు జరిగిన అన్యాయం చెప్పుకోవటానికి, నా బిడ్డను మీకు అప్పచెప్పటానికి వచ్చాను.
ఆయన నిజంగా మిమ్మల్ని పెళ్లి చేసుకున్నారా?
అవును, ఆయన చదువుకునే రోజుల్లో మా ఇద్దరికీ పరిచయం ఏర్పడింది. పెద్దవాళ్లను కాదని తెగించి ఇద్దరం గుళ్ళో పెళ్లి చేసుకున్నాం. కొన్నాళ్లు కాపురం చేశాం. ఆ తరువాత ఆయన ఫారెన్ వెళ్లారు. ఆయన వస్తున్నారు వస్తున్నారు అని కాలం గడిపేశాను. వచ్చాక ఈ పెళ్లి పెళ్లి కాదన్నారు, ఈ బిడ్డ తన బిడ్డ కాదన్నారు. ఆయన చదువుకు తగ్గ చదువు, అంతస్తుకు తగ్గ అంతస్తు నాకు లేదు. నా దారి నన్ను చూసుకోమన్నారు. ఈ స్థితిలో నాకు మిగిలిన దారి ఒక్కటి, చచ్చిపోవడం. కానీ నా చేతులతో నా బిడ్డను చంపుకోలేను. అందుకని నా బిడ్డను మీకు అప్పగించి వెళ్ళిపోదామని వచ్చాను.
ఎవరా బిడ్డ? అసలు నువ్వెవరు?
నేనెవర్నా? ఎన్నిసార్లు అడుగుతారండి ఆ ప్రశ్న? నేనెవర్నో మీకు తెలియదు.
తెలియదు కాబట్టి అడుగుతున్నా.
ఈ బిడ్డ ముఖం చూసి చెప్పండి.
తెలియదు.
నేను మీ భార్యను కాదు.
నువ్వేమిటి, నా భార్య ఏమిటి? ఆమె నా భార్య.
5 ఏళ్ల క్రితం మీరు నన్ను పెళ్లి చేసుకోలేదు.
లేదని చెప్తుంటే నీకు కాదు.
అన్నవరం కొండ మీద నన్ను పెళ్లి చేసుకోలేదు.
లేదు లేదు
మిస్టర్ ఆనంద్, లేదు లేదు అని చెప్పినంత మాత్రాన నిజం అబద్ధమైపోదు.
లే స్వప్న, నీకు తెలీదు, వీళ్ళంతా బజారు మనుషులు.
ఆమె బజారు మనిషి అయితే బజార్లో అంతమంది ఉండగా మీ ఇంటికే ఎందుకు వచ్చింది? మిమ్మల్నే భర్తని ఎందుకంటుంది?
కొత్తగా పెళ్లి చేసుకొచ్చాంగా.
కాదు, మోసం చేసి మళ్ళీ పెళ్లి చేసుకున్నారు.
స్వప్న!
ఆనంద్, ఈ ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచి, ఈ ఇంటి వాతావరణం చూసినప్పటి నుంచి నాకు అనుమానంగానే ఉంది. తల్లి తండ్రి ఉన్నా లేకపోయినా దిక్కు మొక్కు లేని వాళ్ళకు కూడా పెళ్ళై కొత్తగా ఆడకూతురు ఇంటికొచ్చిందంటే చుట్టుపక్కల ఆడవాళ్లు 10 మంది చేరతారు.
మీరు నన్ను ఒక కొత్త పెళ్లి కూతుర్ని తెచ్చినట్టుగా తేలేదు, అలవాటు పడ్డ ఆడదాన్ని తెచ్చినట్టుగా తెచ్చారు.
స్వప్న,
మర్యాదగా నిజం ఒప్పుకోండి, లేదా మీ మీద కేసు పెట్టి మీ బ్రతికే సర్వనాశనం చేస్తాను.
I say shut up.
Don't talk rubbish.
వద్దమ్మా, నేను మిమ్మల్ని విడదీయటానికి రాలేదు. నా బిడ్డ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నా దారి నేను పోతాను.
వద్దమ్మా, నువ్వు వెళ్ళొద్దు. నాకు తాళి మాత్రమే కట్టాడు. నా అదృష్టం బాగుండి మా నాన్నగారికి ముహూర్తం కుదరలేదనుకుంటాను, అందుకే ఇంకా ఈ పశువుకి బలి కాలేదు. కానీ నువ్వు నీ జీవితాన్ని పోగొట్టుకున్నావు. అతను లేదు లేదు అన్నవన్నీ అతని చేత అవుననిపించే వరకు నువ్వు ఇక్కడే ఉండాలి, నాతోనే ఉండాలి. నిన్నెలా కాదంటాడో, నీ కాపురం ఎలా చక్కబడదో నేను చూస్తాను.
ఓ రాముడు, ఓసారి మీ అయ్యని చూసేద్దాం అంటుంది.
అంటే ఎవరు ఎవరిని చూడక్కర్లే. బండెక్కమా.
ఇదిగో కాఫీ. ఇదిగో బాబు, బండి కొంచెం ఆపు.
ఇదిగో బండి ఆపు. దేనికమ్మా?
మీ నాన్నతో ఒకసారి చెప్పొస్తాను.
ఏం అక్కర్లేదు, కూర్చో. బండి పోనే పనే.
ఏట అట్టా చెప్తున్నావు?
ఆడేడు చూస్తాడే ఏడు ముఖం.
నీ కొడుకు డాక్టర్ అయిపోనాడు.
ఈడు బుద్ధి బాగుంటే ఈయన కూడా తీసుకెళ్ళుండి.
అది ఇదిగా ఏలు ఏలు సంపాదిస్తున్నాడు.
ఈడి కర్మ.
ఆయనకేం కర్మరా, నాకు పుడతాడు రేపో మాపో. ఇది డాక్టర్ అయితే నా కొడుకు యాక్టర్ అవుతాడు. ఇది ఏలు సంపాదిస్తే నా కొడుకు లాక్తా లాక్తా తప్పేస్తాడు. ఏట తెగ ఊగ ఊగలు ఊగెత్తున్నావు? ఏటి ఏటి నాతో పెట్టుకుంటాడు పేడముండ. నన్ను పేడముండ?
రాయే.
బాగా తిరిగి తిరిగి బలిసింది. ఏటో వాగుతుంది వాగుతుంది.
మా అమ్మ అండి.
నమస్కారం.
నమస్కారం అమ్మా, కూర్చోండి. ఏమయ్యా, జాయిన్ అయ్యావా?
రేపు జాయిన్ అవుతానండి.
Very good, very good. నిజంగా మీ రాము బుద్ధిమంతుడమ్మా.
మేము వాడిని దిక్కులేని వాడినిగా వదిలేశాం, కానీ మీరు దేవుళ్ళ ఆదరించి ఇంత వాడిని చేశారు.
ఇందులో నేను చేసిందే ఉందమ్మా. ఎంతో మందికి ఎన్నో సహాయాలు చేస్తుంటాం, వాళ్ళందరూ పైకొస్తారా? అతనిలో ఆ కృషి ఉంది, పైకొచ్చాడు. అవును, సామాన్లేం తీయకుండానే వచ్చావేమిటయ్యా?
వేరే ఇల్లు అద్దెకి తీసుకున్నామండి.
అద్దెల్లు ఎందుకయ్యా? ఇంట్లో మాత్రం ఎవరున్నారు? అమ్మాయి కూడా వెళ్ళిపోయిందిగా, ఇక్కడే ఉండండి.
వద్దండి, దేవాలయం పూజ చేసుకోవడానికే కానీ కాపురం ఉండటానికి కాదుగా. మీరు ఇక్కడ జాయిన్ అయ్యి 3 సంవత్సరాలు అయిందనమాట.
అవునయ్యా.
అయితే మీరు నాకు హెల్ప్ఫుల్గా ఉంటారనమాట.
Hello mister Ramu, మీరు ఇక్కడున్నారేమిటి?
Hello miss Vijaya, నేను ఇవాళ డ్యూటీలో జాయిన్ అయ్యాను. How are you?
Fine.
Ramu, అప్పుడు నీ క్లాస్మేట్ ఇప్పుడు నా లైఫ్ మేట్ అయ్యా.
Really hearty congratulations sir.
Thank you.
అవును, ఇద్దరం పెళ్లి చేసుకున్నాం, ఇక్కడే ఉద్యోగం చేస్తున్నాం.
Oh, that's fine, that's fine.
మీరు మాట్లాడుతానండి, నేను వాటికి వెళ్ళొస్తా.
ఏంటి, ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నాను.
పెళ్లి చేసుకున్నారా?
ఇంకా లేదు,
ఎందుకని?
Just like that. అవును, స్వప్న దగ్గర నుంచి మీకు ఏమైనా ఉత్తరాలు వస్తున్నాయా?
లేదు, అది సంతోషంగా ఉందని నేను అనుకోవడం లేదు.
ఏ, ఎందుకని?
దాని పెళ్లి దాని ఇష్టంతో జరగలేదు.
నిజంగానా?
అవును, స్వప్న ప్రేమించింది మిమ్మల్ని, మనసిచ్చింది మీకు, ఆశలు పెంచుకుంది మీ మీద.
మీరు చెప్పేది నిజమా?
అవును.
మరి మరి నాతో ఒకసారి కూడా చెప్పలేదే.
ఏమిటి చెప్పేది? మిమ్మల్ని తీసుకొచ్చి ఎందుకు తన ఇంట్లో చోటిచ్చింది? తనే దగ్గరుండి మీ మంచి చెడ్డలు స్వయంగా ఎందుకు చూసింది? మీరు నవ్వితే నవ్వి, బాధపడితే బాధపడి, మీరు మాట్లాడితే సంబరపడిపోయి, మీరే తను, తనే మీరని ఎందుకు అనుకుంది? దేనికోసం అనుకుంది చెప్పండి? ఒక ఆడది ప్రేమిస్తున్నానని చెప్పడానికి ఇంతకంటే ఏమన్నా చేయాలా? పచ్చిగా నోరు తెరిచి మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకోండి అని చెప్పాలా? చెప్పండి.
ఉన్నదో లేదో పాడిన పిదపే తెలియాలి. నా పాటకు ఆ బలమున్నదో లేదో పాడిన పిదపే తెలియాలి. పాడితే శిలలైన కరగాలి. నీ పాటతోటి నే పగిలిపోవలే, పాడమన్నది హృదయం. నీ పాటతోటి నే పగిలిపోవలే, పాడమన్నది హృదయం. పెగలిదాకా నా పాట జీరగా పెనుగలాడినది కంఠం. పెగలిదాకా నా పాట జీరగా పెనుగలాడినది కంఠం. గొంతుకు గుండెకు ఎంత దూరం, గొంతుకు గుండెకు ఎంత దూరం, ఆశ నిరాశకు అంతే దూరం, ఆశ నిరాశకు అంతే దూరం. పాడితే శిలలైన కరగాలి, జీవిత గతులైన మారాలి. నా పాటకు ఆ బలమున్నదో లేదో పాడిన పిదపే తెలియాలి. పాడితే శిలలైన కరగాలి. తాళి కట్టెడి వేళ కోసమై వేచి చూచినది విరిమాల. కట్టే వేళకు కట్టని తాళిని కత్తిరించినది విధిలీలా. వేసిన కళ్ళకు కన్నీళ్ళ, వేయని ముడులకు నూరేళ్ళ.
పద్మ, ఏమండి ఏమండి ఏమండి?